ఏపీ బీజేపీకి నూతన అధ్యక్షుడు, పార్టీలో భారీ మార్పులు. ఏపీ bjp అధ్యక్షుడిగా క్షత్రియ వర్గానికి అవకాశం. వెంకయ్య స్థానంలో కేంద్ర మంత్రి ఎవరు? ఏపీలో ఎవరికి ఏ బాధ్యతలు అప్పగించబోతున్నారు? ఏపీ ఇన్ఛార్జిగా ఏపీ bjp జాతీయ నాయకత్వం ఎవరికి ఇవ్వబోతోంది? ఏపీలో bjp అంచనాలు ఏంటి? వెంకయ్యకు ఉపరాష్ట్రపతిగా అవకాశం కల్పించి ఏపీలో bjp ప్రారంభిస్తున్న కాయకల్ప చికిత్స ఏంటంటే, నాకు ఉపరాష్ట్రపతి పదవి వద్దు బాబోయ్ అన్న బలవంతంగా వెంకయ్య నాయుడును ఉపరాష్ట్రపతిగా ప్రమోట్ చేసింది modi సర్కార్. తనకు క్రియాశీల రాజకీయాలంటేనే ఇష్టమని చాటినా వద్దు వద్దు రాజ్యసభలో చైర్మన్గా బీజేపీకి చెందిన వారుంటేనే బాగుంటుందన్న ఉద్దేశంతో వెంకయ్యను vise president రేసులో ఉంచింది. దీంతో గడగడ గుక్క తిప్పకుండా మాట్లాడగలిగే వెంకయ్య గొంతు పార్లమెంట్లో మోగబోనుంది. ఇక రాజ్యసభ చైర్మన్గా కొత్త బాధ్యతల్లో వెంకయ్య ఒదిగిపోవాల్సి ఉంటుంది. venkaiah naidu ఉపరాష్ట్రపతిగా వెళ్లనుండటంతో తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. modi కేబినెట్లో వెంకయ్య కేబినెట్ బెర్త్ ఖాళీ అవడంతో మరో తెలుగు వ్యక్తికి modi చోటు కల్పించేందుకు సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఏపీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న నిర్మలా సీతారామన్కు ప్రస్తుతం venkaiah naidu నిర్మలా సీతారామన్కు ప్రస్తుతం venkaiah naidu modi ఓకే చెప్పినట్లు సమాచారం. ఇదిలా ఉంటే ప్రస్తుత ఏపీ రాష్ట్ర bjp అధ్యక్షుడిగా ఉన్న కంభంపాటి హరిబాబుకు modi టీంలో చోటు దక్కే అవకాశం కనిపిస్తోంది. ఢిల్లీలో కూడా Kambhapati Haribabu పేరే ప్రచారంలో ఉంది. రెండు వేల పద్నాలుగులో ycp గాలి ఉన్న సమయంలో విశాఖపట్నం నుంచి ycp గౌరవ అధ్యక్షురాలు వైఎస్ విజయమ్మపై విజయం సాధించడం అనే అంశం కూడా కంభంపాటి హరిబాబుకు కలిసొచ్చే అంశంగా నిలిచిందని bjp సీనియర్ నేతలు మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ హరిబాబుకు కేంద్ర కేబినెట్లో చోటు దక్కితే కమ్మ సామాజిక వర్గానికే మళ్లీ మంత్రి పదవి కట్టబెట్టినట్లు అవుతుంది. దీంతో రాష్ట్ర bjp అధ్యక్షుడిగా హరిబాబు రాజీనామా చేయాల్సి ఉంటుంది. కేంద్ర కేబినెట్లోకి హరిబాబు వెళితే ఏపీ రాష్ట్ర bjp అధ్యక్షుడిగా పగ్గాలు ఎవరు చేపడతారనే దానిపై కూడా జోరుగా చర్చ సాగుతోంది. ఏపీ bjp చీఫ్గా పలువురు పేర్లు వినపడుతున్నాయి. అయితే సామాజిక అంశాలు దృష్టిలో ఉంచుకుని bjp చాలా జాగ్రత్తగా పావులు కదిపే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కమ్మ సామాజిక వర్గానికి చెందిన Kambhapati Haribabu bjp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండగా ఆయన కేంద్ర కేబినెట్లోకి ప్రమోట్ అయితే రాష్ట్ర అధ్యక్షుడిగా కాపు సామాజిక వర్గానికి చెందిన ఫైర్ బ్రాండ్ Somu Veerraju ను నియమిస్తారా, లేదా క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన గోకరాజు గంగరాజుకు అవకాశం కల్పిస్తారా అనే దానిపై జోరుగా చర్చ సాగుతోంది. అయితే ఇద్దరు నేతలు bjp జాతీయ అధ్యక్షుడు amit shahకు చాలా సన్నిహితంగా ఉండేవారు కావడంతో amit shah ఎవరికి ఓటేస్తారనే దానిపై సస్పెన్స్గా మారింది. వీరిద్దరికీ ఆర్ఎస్ఎస్ అండ కూడా ఉంది. ఇప్పటి వరకు ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు కమ్మ, రెడ్డి, కాపు నేతలని అధ్యక్షులుగా ఎక్కువగా ప్రమోట్ చేస్తుండటంతో క్షత్రియ సామాజిక వర్గానికి రాష్ట్ర bjp చీఫ్ పదవి ఇచ్చి ఇతరులను తమ పార్టీ వైపు ఆకర్షించే ప్రయత్నం కూడా చేస్తున్నట్లు ఢిల్లీలో అప్పుడే చర్చలు జరుగుతున్నాయి.